అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఆసియా ఖండంలోనే ఉన్నటువంటి దేశాల్లో ఆరో అతిపెద్ద దేశంగా ఉన్నది, పశ్చిమాసియాలో రెండో పెద్ద దేశంగా ఉన్నది. అలాంటి ఇరాన్ దేశంలో ఆ దేశ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎన్నికలు, ముప్పయో తేదీ నాడు ఆ ఎన్నికల ఫలితాలు ఇదిగా పోతూ ఉన్నాయి. సో ఇరాను ఇరాక్ మధ్య యుద్ధాలు చూసాం. సో ఇజ్రాయెల్కి ముస్లిం కంట్రీస్కి సంబంధించినటువంటి ఎజెండాను చూసాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇరాన్కి సంబంధించినటువంటి ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒకటి రాసుకోవడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు ఆ విధంగా ముందుకు వెళుతున్నారు అనేది మనం చెప్పుకోక తప్పదు. దాని ప్రకారం కొంత ముందడుగు వేసినట్టు వేశారనేది చెప్పక తప్పదు. సో ప్రధానమంత్రి కంటే ఈ తొంభై ఎనిమిది ఈ తొంభై దశకం రాసుకున్నటువంటి అమెండ్మెంట్ ఏదైతే ఉందో కాన్స్టిట్యూషన్ ప్రకారం వాళ్ళు ప్రధానమంత్రి కంటే ఆ దేశ అధ్యక్షుడికి ఎక్కువ అధికారాలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఆ విధంగా వాళ్ళు రాసుకున్నారు. సో ఏది అయినప్పటికీ ఆ దేశంలో మతవాద భావనలు బలంగా ఉన్నాయనేది ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు. ప్రధానంగా ఇరాన్ దేశం మీద ఆ యుద్ధాల పేరుతో జరిగినటువంటి అమెరికా ఆంక్షలు ఉన్నాయి. ఇందులో గల్ఫ్ దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో ఇతర దేశాలతో ఉన్నటువంటి సంబంధాలు ఎన్నికల ప్రభావం చూపెడుతున్నాయి. అటువైపు ఉన్నటువంటి ఇప్పటికే చెప్పినట్టుగా అటువైపు ఉన్నటువంటి ఇజ్రాయెల్ మీద ముస్లిం కంట్రీస్ యుద్ధం చేసేటప్పుడు ఇరాన్ మద్దతు కూడా దాని మీద ఆధారపడి ఉంది. సో ఈ అంశాలతో పాటు ఆ దేశ అభివృద్ధి, ఆ దేశానికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీ, బిజినెస్కి సంబంధించిన అంశాలు, దౌత్య విధానాలు ఇవన్నీ కలిసి ఇరాన్ ప్రజలకు సంబంధించి ఎటు ఓటు వేస్తారనేది ఇక్కడ ఉత్కంఠగా ఉన్నది. ఈ నేపథ్యంలోనే ఉన్నటువంటి ఆరు మంది అభ్యర్థులు, ఎనభై మంది అభ్యర్థుల దాకా అక్కడ కంటెస్ట్ చేస్తూ ఉంటే ఆరు మంది అభ్యర్థులు రేసులో ఉన్నారు. ఆ ఆరు మంది అభ్యర్థులకు సంబంధించి ఇది కావడానికి ఆస్కారం ఉంది, కంటెస్ట్ చేయడానికి ఆస్కారం ఉంది. ఆ ఆరు మంది అభ్యర్థులే ఇదవుతూ ఉన్నారు. ఆ దేశ మాజీ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో ఇబ్రహీం రైసీ ప్రమాదంలో చనిపోవటం వల్లనే ఈ ఎన్నికలు ఇరాన్ ముందు వచ్చి కూర్చున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆ దేశంలో యువత ముఖ్యంగా హక్కు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఫైట్ చేస్తున్నట్టు నేపథ్యం, ఆ దేశంలో ఉన్నటువంటి ఇరాన్ దేశంలో ఉన్నటువంటి మహిళలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆ దేశానికి సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. వాళ్ళు అక్కడ జీవించే హక్కుని కోరా కోరుతూ ఉన్నారు. సో ఇవన్నీ ఒక భాగంగా ఉన్నప్పటికీ సో ఏదైతే ఉన్నదో ఆ దేశ అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం అంటారు. ఒకవైపు మత భావనలు, ఇంకొక వైపు విదేశీ సంబంధాలు, దౌత్య సంబంధాలు, ఇవన్నీ చాలా లోకల్గా ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళ కనీస అవసరాలు తీర్చేటువంటి బాధ్యత ఉన్నది ఆ పాలక వర్గాలకు అనేది చెప్పక తప్పదు.
సో ఈ ఆర్థిక సవాళ్ళను ఎదుర్కొని దేశాభివృద్ధికి పాటుపడుతూ ఉపాధిని, ఉద్యోగాలను పెంచుతూ సో ప్రజలకి మెరుగైన జీవితాన్ని ఎవరిస్తారనేది ఇరాన్లోనే, ఇది ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఉండేటువంటి అంశమే. సో దాంతో పాటు హిజాబ్కు సంబంధించి కఠినతర అంశాలని కొంచెం లిబరల్గా ఉంచేటువంటి వాటికి సంబంధించి ఓట్లు వేస్తారనేది కూడా ఒక క్యాంపెయిన్ జరుగుతుంది, మనకి వినిపిస్తున్న మాట అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. మొత్తం ఆరు మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉంటే ఆ ఆరు మంది అభ్యర్థులు ఐదుగురు ఒక వర్గానికి ఒక ఐడియాలజీ ఉన్నోళ్ళు, ఇంకొకళ్ళు మాత్రమే సంస్కరణవాదిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. సో సంస్కరణవాదుల కంటే విధేయులకే, వేరే విధేయులకే ఇక్కడ ఓట్లు పడతాయనేది, లేకపోతే ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి, సో ఖమైనీ కనుసన్నల్లో ఖమేనీ కనుసన్నల్లోనే ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పేసి మనకు వినపడుతున్నటువంటి మాట అనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. సో మొత్తం ఆరుగురు అభ్యర్థులలో ఆరుగురులో ఐదుగురు కన్జర్వేటివ్ పార్టీ, కన్జర్వేటివ్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటిగా మనకు కనపడుతుంది. ఒక్కళ్ళు మాత్రమే, ఒక్క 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 అభ్యర్థి మాత్రమే సంస్కరణవాదిగా కనిపిస్తున్నారు. మిగిలిన ఐదుగురు అభ్యర్థులు కూడా మత భావనలకు, మత భావనల ఐడియాలజీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళే అనేది ఈ సందర్భంలో మనకు అర్థమవుతా ఉన్నది. సో ఆరుగురు అభ్యర్థులు సహజంగా ఎన్నికలంటే అందరూ చెప్తారు అలవిగానే వాగ్దానాలు, వాళ్ళు చెప్పే మీటింగ్స్ చాలా బాగున్నాయని. ఇరాన్ దేశానికి సంబంధించి ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్ల జనాభా అంటే ఎనిమిది కోట్ల తొంభై లక్షల జనాభా ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో ఇప్పటికే అనేక యుద్ధాల పేరుతోని, అనేక కఠిన షరతుల పేరుతోని, పనికిమాలిన పనులతోని ఆర్థిక వ్యవస్థ, ఇరాన్ ఆర్థిక వ్యవస్థ నష్టపోయిందని, దాన్ని బాగు చేయటం బ్రహ్మదేవుడి తరం కూడా కాదని చెప్పేసి అక్కడ లోకల్గా ఉన్నటువంటి నానుడి. సో ఇట్లన్నిటిని నెగ్గుకొని ఏ విధంగా ముందుకు వస్తారు, ఎవరు నెగ్గుకొస్తారని. సో ఆర్థిక వ్యవస్థలు ఎలా ఉన్నా కూడా ఎన్నికలు అనేవి మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతాయి. సో తినడానికి తిండి లేకపోయినా సరే ఆ దేశాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గెలిచిన వాళ్ళు మరి తినడానికి తిండి లేని వాళ్ళని మరి బాగు చేస్తున్నారని అంటే ఇది ఇరాన్కి సంబంధించిన అంశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది చేస్తున్నాను. సో ఆ ఇరాన్ మత పెద్ద ఖొమైనీ నిర్దేశించిన గార్డియన్ మండలి ఆరుగురు సభ్యుల బోర్డు ధృవీకరించింది. అంటే ఎనభై మందిని దరఖాస్తు చేసుకుంటే ఆరుగురిని వాళ్ళ కనుక ఒక్క సంస్కరణవాది, మిగిలినటువంటి కన్జర్వేటివ్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఈ ఈ ఎన్నికలకు సంబంధించి ఆ విధంగా ఉన్నది. సో మొత్తం ఆరు మంది అభ్యర్థులు ఎన్నికల్లో ఉన్నారు. ఈ ఆరు మంది అభ్యర్థులు మసూద్ పెజిస్కియాన్ ఇతను ఒక్కడే సంస్కరణవాది. ఇక మిగిలినటువంటి వాళ్ళు ఐదుగురు కూడా మత భావనలో ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళే. ఒక్క ఇతను మసూద్ పెజిస్కియాన్ అనేటువంటి ఒక్కడే సంస్కరణవాది, మిగిలిన ఐదుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. మొదటి మొదటి పేరు మసూద్ పెజిస్కియాన్ సంస్కరణవాది, మిగిలిన ఐదుగురు మత భావనలు కలిగినటువంటి వాళ్ళు. రెండోది అలీ రజా జకాని, మూడు జనరల్ మహమ్మద్ బకర్ గలీ బాఫ్, అదేవిధంగా నాలుగోది సయీద్ జలీలి, ఐదోది ముస్తఫా ఫోర్ మహమ్మది, ఆరోది అమీర్ హుస్సేన్ గజాదేవి హషేమి. మళ్ళీ ఆరోది మళ్ళీ చెప్తాను, అమీర్ హుస్సేన్ గజీజాదే హషేమి. వీళ్ళు ఆరుగురు ఎన్నికల్లో కంటెస్ట్లో ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఖమేనీ, ఆ దేశ మత పెద్ద ఖమేనీ కనుసన్నల్లోనే ఎన్నికలు నడుస్తున్నాయి అనేది బయట ప్రపంచం, ఇంటర్నేషనల్ మీడియా అనుకున్నటువంటి నానుడి. విమాన ప్రమాదంలో మరణించినటువంటి రైసీ రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఆ దేశ అధ్యక్షుడిగా కంటెస్ట్ చేసి గెలిచారు. సో ఉన్నటువంటి వందకి నలభై తొమ్మిది శాతం ఓటర్లు మాత్రమే ఎన్నికల్లో పాల్గొన్నారు. సో డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ విప్లవం తర్వాత తక్కువ ఓటింగ్ సగటు నమోదైంది ఆ ఎన్నికల్లో చెప్తున్నారు. దేశ పరిస్థితులతో పాటుగా గాజా యుద్ధం కూడా ఎన్నికల మీద ప్రభావం చూపినట్టుగా పాలస్తీనా మిలిటెంట్ గ్రూపులు కూడా హమాస్ ఇరాన్ మద్దతు ఇస్తు పాలస్తీనాకి ఇరాన్ మద్దతు ఇస్తున్నటువంటి నేపథ్యం చూస్తా ఉన్నాం. గాజా యుద్ధం అంటే ఇజ్రాయెల్తోని ఈ సమస్యలు కూడా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మీద, ఆ దేశ ప్రజల మీద ఉన్నాయి. సో ఈ చిన్న చిన్న దేశాలే ఉన్నటువంటి బడ్జెట్ని యుద్ధాల మీద ఖర్చు చేసినప్పుడు ఏదైతే ఉన్నదో సహజంగానే ఎక్కడ ఉన్నటువంటి ప్రజలు పేదరికంలోకి నెట్టివేయబడతారు. దాంతో ప్రకృతి వైపరీత్యాలు, పంటలు సరిగ్గా పండిపోవటం ఇవన్నీ ఉంటాయి. కానీ పెట్రోల్ ఎగుమతులతోనే జీవిస్తున్నటువంటి ప్రధాన ఆదాయ వనరు పెట్రోల్ ఎగుమతితోనే ఉన్నటువంటి ఇరాన్ వీటి యుద్ధాలతోనే ఎక్కువ ఎక్స్పెండిచర్. జనరల్గా not only Iran, ప్రపంచంలో ఏ దేశమైనా యుద్ధాలకు వెళ్ళినప్పుడు ఎక్కువ బడ్జెట్ అటు ఆయుధాల మీద, సైన్యం మీద అంతా ఖర్చు చేయడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయ రంగాన్ని, ఇతర పారిశ్రామిక రంగాన్ని ఎదుటి శత్రు దేశాలు ఎప్పుడైనా దాడి చేయొచ్చు. ఆ విధంగా ఆహార పదార్థాల కొరత ఏర్పడుతుంది. దేశంలో ఆర్థిక స్థూల జాతీయ ఉత్పత్తి పడిపోతూ ఉంది. ఇరాన్ అంశమే ఉదాహరణ కాదు, ప్రపంచంలో ఏ దేశానికైనా ఇలాంటి పరిస్థితులు వస్తాయని తెలియజేస్తాను. అందుకోసం ఏ దేశమైనా వెనకబడి ఉన్నదంటే ఆ దేశంలో ఉన్నటువంటి ఆ యుద్ధ విధానాలు, ఇతర కారణాలతో పాటు యుద్ధ విధానం ఫస్ట్ కారణం అయితే యుద్ధం అనేది చెప్తాను. అందుకోసం అది ఏమంత మంచిది కాదనే తెలియజేస్తా ఉన్నాను. సో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి పెజెస్కియాన్ పేరు ఫస్ట్ సంస్కరణవాది కనిపిస్తోంది. అదేవిధంగా కార్డియాలజిస్ట్ పెజెస్కియాన్ ఇతను ఆరోగ్య మంత్రిగా ఆ దేశంలో పనిచేశాడు. సో ఇతను సంస్కరణవాది. సో ఇతను మీటింగ్స్ బాగున్నాయి, కానీ ఎన్నికవుతాడా లేదనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. సో ఒక యుద్ధ వీరుడిగా కన్జర్వేటివ్ పెజెస్కియాన్ సంస్కరణవాది. మిగిలిన ఐదుగురిలో ఎవరైతే ఉన్నారో సయ్యద్ జలీలీ ఉన్నారు. అదేవిధంగా ఇతర మిగిలిన ఐదుగురు నేతలు ఉన్నారు. ఇంకా అభ్యర్థులు అమీర్ హుస్సేన్ గజాజాహి హషేమి, ఆయన టెహ్రాన్ మేయర్గా ఉన్నారు. అలీ రజా జకానీ, మహమ్మద్ బకేర్ గాలిబాఫ్, వాళ్ళతో పాటుగా యుద్ధవీరుడిగా పేరున్నటువంటి కన్జర్వేటివ్ కేటగిరీలోని మరో నేత సయీద్ జలీలీ కూడా ఉన్నారు. ఆయనతో పాటు ముస్తాఫా పౌర్ మహమ్మది కూడా అధ్యక్ష రేసులో ఉన్నారు. మొత్తం ఆరు మంది ఉన్నారు. ఇరాన్ సైనిక విభాగం ఐఆర్జీసీతో సన్నిహిత సంబంధాలు, అణచివేతల కారణాలు, సూచనలు సలహా ఇచ్చే ప్రముఖంగా ఆయన ఎవరైతే ఉన్నారో ఈ ముస్తాఫా పౌర్ మహమ్మది ఉన్నారు. సో వీళ్ళు ఏ ఎవరికి సంబంధించి వాళ్ళు ఎక్స్పర్ట్స్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. సో ఇరాన్ ప్రజలు ఎవరికి ఓటు అయిపోతున్నారు అనేది మనం చూడాల్సిన అవసరం ఉన్నది. సో ఒకవైపు హిజాబ్ లాంటి అంశాలు ఎజెండాగా ఉన్నాయి. సో హిజాబ్ మీద ఆ దేశ మహిళలు పెద్ద ఎత్తున మనం మీడియాలో హక్కుల కోసం పోరాడినటువంటి సందర్భాన్ని చూసాం. ఇప్పటికే అతలాకుతలంగా ఉన్నటువంటి ఇరాన్ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం ప్రధాన ఎజెండాగా ఉంది. దీనికి సంబంధించి ప్రజలు ఎవరు సాల్వ్ చేయగలుగుతారనే దాని మీదనే ప్రజల ఓటింగ్ ఆధారపడి ఉన్నది. సో ఎవరు ఎవరు గెలిచినా ఇరాన్ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలనేది ఎజెండాగా ఉన్నది. సో ఇది కేవలం ఇరాన్ ఎన్నికలకు సంబంధించిన అంశం కాదు, ఏ దేశ ఎన్నికలకు సంబంధించి అయినా దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడమే కాకుండా ఉద్యోగ, ఉపాధి, విద్య, వైద్యం, ఉపాధి, అదేవిధంగా ఇల్లు, బట్టలు, అంటే ఉంటా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అంటారు. విద్య, వైద్యం, ఉపాధి మార్గాలు, ఆ దేశం విదేశాంగ విధానాలు, ఆ దేశాన్ని అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రపంచం ముందున్నటువంటి ఎజెండాగా నేను చెప్పదలుచుకున్నాను. సో ఇప్పుడు ఇరాన్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన జరిగి జూన్ ముప్పైన ఫలితాలు రావచ్చు. కానీ ఎజెండా అయితే కామన్గా మనిషికి సంబంధించిన ఎజెండా అయితే ఏ దేశంలోనైనా ఇదే ఉంటుంది. ఆయా దేశాలు అక్కడ ఉన్నటువంటి యుద్ధాల పేరుతోనే కొన్ని కొన్నిసార్లు గెలవచ్చు, లేకపోతే ఇంకో పేరుతో ఇంకో కొన్నిసార్లు గెలవచ్చు. యుద్ధం గెలిస్తే మాకు ఓటేయండి అని కొన్ని కొన్ని అక్కడ ఉన్నటువంటి కంటెస్టెడ్ పార్టీలు కానీ కంటెస్టెడ్ అభ్యర్థులు కానీ అడగవచ్చు. లేదు ఓడిపోయినాం కాబట్టి ఆ దేశం మీద రివెంజ్ తీర్చుకోవడానికి నన్ను గెలిపించిందనంటే అదే ఆ అభ్యర్థుల్ని ప్రజలు చేయొచ్చు. సో ఏది అయినప్పటికీ కూడా యుద్ధమే యుద్ధమే సర్వాంతర్యామి కాదు. సో సరిహద్దులో ఏమైనా ఉంటే యుద్ధాలు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతిదానికి యుద్ధం పోవటం, సో అవతల వాళ్ళిద్దరు గొడవపడితే మనం అక్కడికి మన ఆర్థిక వ్యవస్థని మన దేశాన్ని అక్కడ ముడిపెట్టి యుద్ధానికి పోవటం అనేది అంత శుభసూచకం కాదు. ఆ దేశ ప్రజల్ని పేదరికంలో మగ్గగొట్టడానికి, పేదరికంలో నెట్టివేయబట్టడానికి అదొక రహదారిలాగా, నేషనల్ హైవేలాగా నాకు అనిపిస్తూ ఉంది. సో అందుకోసం యుద్ధాలంత పద్ధతి కాదు. సో శాంతియుత పద్ధతుల్లో వెళ్ళటం మంచిది. కానీ రాజ్యం లక్షణమే అందులో ముడిపడి ఉన్నది యుద్ధంతోనే. సో మనం కొన్నిటిని మనం ఏం చేయలేం. మహాత్మా గాంధీ లాగా ఎన్ని అహింసా సిద్ధాంతాలు చెప్పినా సో దేశ సరిహద్దులకు సంబంధించి ఐడియాలజికల్ మ్యాటర్లో కొన్ని మతపరమైనటువంటి భావనల్లో యుద్ధం తాగి ఉన్నది అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో అందుకోసం ఇరాన్ ఎన్నికలు ఆ దేశ అభివృద్ధిని గాడిలో పెడతాయా, అభివృద్ధికి బాటలు వేసి సో ఫ్లైట్ మోడ్లో లేకపోతే రాకెట్ మోడ్లో ఆ రేంజ్లో ఆ మోడల్లో అభివృద్ధి పరుగులు పెట్టిస్తాయా, లేకపోతే ఎప్పటిలాగా సనాతన ఆచారాలతోని ఛాందస భావాలతోని అక్కడ ప్రజల్ని పేదరికంలో మగ్గగొడతాయా చూడాలి. సో అస్థిరమైనటువంటి జాబులు, ఆందోళనతోని బతుకులు, ఒకవైపు యుద్ధం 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 టెన్షన్లు ఇవేమి లేనటువంటి సమాజాన్ని నిర్మిస్తాయా? విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, షెల్టరు, ఫుడ్డు, షెల్టరు, కట్టుకోవడానికి బట్టలు ఇవన్నీ అరేంజ్ చేయగలిగినటువంటి వెల్ఫేర్ స్టేట్ అంటే సంక్షేమ రాజ్యాన్ని తీసుకొస్తాయా? సో ఏ విధంగా ఉంటుంది అనేది ఆ దేశ ప్రజల భవిష్యత్తు నిర్ణయించేది ఓటు. సో భారతదేశానికి సంబంధించి రాజ్యాంగం ఏదైతే ఉందో ఓటు హక్కు ఇచ్చినట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే అనుకున్నట్టుగా నూట డెబ్బై నుంచి నూట ఎనభై దేశాలు, రెండు వందల దేశాలు నూట డెబ్బై నూట ఎనభై దేశాలు ఇప్పుడు ప్రజాస్వామ్య విధానాలను కోరుకుంటున్నాయి. సో ప్రజాస్వామ్యం కూడా ఏదైతే ఉన్నదో కొన్నిసార్లు కొన్ని దేశాలు అధ్యక్షుని ఎన్నుకుంటా ఉన్నాయి, కొన్ని దేశాలు ప్రధానమంత్రిని ఎన్నుకుంటా ఉన్నాయి, కొన్ని డైరెక్ట్ ఎలక్షన్స్ ఉంటున్నాయి. ఇప్పుడు ఇరాన్ ఎన్నికలు డైరెక్ట్ ఎలక్షను, కొన్ని ఇండైరెక్ట్ ఎలక్షన్స్ ఉంటాయి, పరోక్ష ఎన్నికలు. ఇండియన్ ఇండియా ఇండియాలో జరిగేటువంటి ప్రజలు ఎంపీలు ఎన్నుకుంటే ఎంపీలు ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు భారతదేశంలో. సో రాష్ట్రపతిని ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు ఎన్నుకున్నటువంటి వ్యవస్థ ఉంది. ఓ ఆయా రాష్ట్ర జనాభా ఎమ్మెల్యేలు కొలుస్తారు ఓటు. సో ఆయా లోక్సభ సభ్యులకు సంబంధించి ఓటును కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. కాబట్టి ఆ వచ్చిన ఓటింగ్ ప్రకారం రాష్ట్రపతికి సంబంధించి అంటే ఆ ప్రజలు ఎన్నుకున్నటువంటి ఇటు ఎమ్మెల్యేలు కానీ అటు ఎంపీలు కానీ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ఇండైరెక్ట్గా ఆ దేశ అంటే ఇండియాకి సంబంధించినటువంటి అధ్యక్షుడు, ప్రధానమంత్రిని ఎన్నికల్లో భాగస్వాములు అవుతున్నారని భారతదేశంలో ఉన్నది పరోక్ష ప్రజాస్వామ్యాన్ని తెలియజేస్తున్నాను. ఆ విధంగా చూసినప్పుడు ఇరాన్ ఎన్నికలకు సంబంధించి, ముఖ్యంగా ఇరాన్ అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి తీసుకున్నప్పుడు ఇరాన్ అధ్యక్ష ఎన్నికలు ప్రత్యక్షంగా ఆరు మంది అభ్యర్థులు ఎన్నికల కాంటెస్ట్ చేస్తా అన్నారు. ప్రజల ఓటు ఎటువైపు ఉందో, ఎంత స్వేచ్ఛాయుతంగా ఉందో, ఏదైతే ఉన్నదో ఇండియన్ ఎలక్షన్స్లో అనేక రకాలైనటువంటి తాయిలాలు, ఓటుకు నోటు, మందు, మద్యం, టూ వీలర్లు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, టీవీలు, కంప్యూటర్లు, ఎల్ఈడీలు, ఇంకా అనేక రకాలైనటువంటి తాయిలాలు, బిర్యానీలు, బగాని బగారాలు, చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు ప్రభావితం చేస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. సో ఇరాన్ ఎన్నికలకు సంబంధించి చూసినప్పుడు ఈ ప్రభావాలు ఏమైనా ఉన్నాయా లేవా కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. అబ్రహం లింకన్ అమెరికన్ మాజీ అధ్యక్షుడు, అదేవిధంగా ఏదైతే ఉన్నాడో అమెరికన్ మాజీ అధ్యక్షుడు కీర్తిశేషులు అబ్రహం లింకన్ చెప్పినటువంటి మాటలు ఈ సందర్భంగా స్ఫురణ తీసుకు తీసుకొస్తూ ఉన్నాయి. So by the people and the people for the people అంటే తెలుగులో చెప్పాల్సి వస్తే అది ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేదే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అని అమెరికన్ మాజీ అధ్యక్షుడు అదేవిధంగా కీర్తిశేషులు అబ్రహం లింకన్ అంటాడు. సో ఆ విధంగా ఈ దేశ ప్రజల కోసం, దేశం కోసం ఎవరైతే కష్టపడుతున్నారో, ఆ దేశాన్ని గాడిలో పెట్టి దేశాభివృద్ధికి ఎవరు పాటుపడతారో, మనం మన దేశం ఎలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇరాన్ దేశంలో కూడా ప్రజలు మంచి ప్రజాప్రతినిధిని కోరుకుంటారని, మంచి ప్రజాప్రతినిధిని రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున ఓటు వేస్తారని, ఆ ఫలితాలు జూన్ ముప్పై తేదీ నిలబడతాయని, ఒక మంచి నాయకుడు ఆ దేశ అధ్యక్షుడు కావాలని చెప్పేసి ఆ దేశంలోని ప్రజల యొక్క సౌకర్యవంతమైన జీవితానికి, కనీస అవసరాలు తీరేటువంటి జీవితానికి త్రాగునీరు, సాగునీరే కాకుండా అనేక విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ రంగాలకు సంబంధించిన అంశాలు, విదేశాంగ విధానానికి సంబంధించిన అంశాలు, ఆ దేశ అభివృద్ధికి బాటలు వేసే నిర్ణయాలు తీసుకునేటువంటి నాయకుడు ఆ దేశ అధినాయకుడు అవుతాడని చెప్పేసి, ఉన్నటువంటి ఆరుగురిలో నుంచి ఒకళ్ళు ఆ ఎన్నికల్లో గెలవబోతున్నారని చెప్పేసి ఆ దేశానికి ఆల్ the best చెప్తూ, సో మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you పెద్దలారా, మిత్రులారా. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా.